Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్కు డిజైన్ అనేది ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తానండి. చూడండి, ఇది శారీలోని బ్లౌజ్ పీస్ అండి. ఇది లైనింగ్. లైనింగ్కు డిజైన్ కట్ చేసుకున్నాను కానీ బ్లౌజ్ పీస్కి కట్ చేసుకోలేదండి. ఇక్కడ మధ్యలో హోల్ ఉంది, పైన జాయింట్ ఉంది, ఇక్కడ కట్ చేశాను చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఎలా కుట్టాలనేది మీకు చూపిస్తానండి. ఇలా ఫస్ట్ ఒకటి మిషన్ కుట్ట అనేది వేసుకోవాలండి. మనం కట్ చేసిన దానికంటే ఒక హాఫ్ ఇంచు దూరం, పావు ఇంచు దూరంతో మనం కుట్ట అనేది వేసుకోవాలి. ఈ విధంగా కొత్త వారైనా సరే ఈజీగా కుట్టగలుగుతారండి ఈ వీడియో చూస్తే. ఇలా కుట్టుకున్న తర్వాత ఇది తీసేసేయాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇది మధ్య పార్ట్ అనేది కట్ చేసుకోవాలండి. లైనింగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మూలల దగ్గర టక్స్ అనేటివి పెట్టుకోవాలండి. అలా అయితేనే మూల అనేది పర్ఫెక్ట్గా వస్తుంది మనకు, లేదంటే నీట్గా రాదు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలోకి వెళ్ళి లైనింగ్ అనేది ఈ విధంగా ఉల్టా తీయాలండి. చూసారు కదా, ఈ విధంగా ఉల్టా తీయాలి. చూసారు కదా, ఈ విధంగా ఉల్టా తీసిన తర్వాత ఇప్పుడు దీని మీదకి వెళ్ళి అనుడు కుట్టు అనేది వేసుకోవాలండి. నీట్గా ఎక్కడ ముడత లేకుండా పట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఈ కుట్టు వేసుట్లనే ఉంటుందండి మెయిన్, మూలల దగ్గర మట్టుకు ఈ విధంగా వేసుకోవాలి అనుడు కుట్టు అనేది.
చూసారు కదా ఎంత సింపుల్గా మనము గల్లా అనేది కుట్టేసుకున్నాము. ఇప్పుడు పై భాగంలో కుట్టుకోవాలండి. కింద కదలకుండా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా సమానంగా జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కింది భాగం అనేది ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత పై వైపున కూడా కుట్టుకోవాలండి. ఈ విధంగా గల్లా అయితే మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో ఆ విధంగా కుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక కుట్టు వేసిన తర్వాత పైన గల్ల కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి గల్ల బట్ట అనేది మనం కుట్టుకోవాలండి. కొంచెం క్లాత్ తీసేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలండి క్లాత్ అనేది మనం గల్లలు కుట్టేటప్పుడు. అలా అయితేనే నీట్గా వస్తుంది. ఇలా తీసుకొని ఇక ఇక్కడ నుంచి కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత సేమ్ మూలల దగ్గర కంపల్సరీ టక్స్ అనేటివి ఇవ్వాలండి. మనము ఫ్రంట్ కుట్టినా బ్యాక్ కుట్టినా ఎక్కడ కుట్టినా సరే మనం గల్ల బట్టలు వేసేటప్పుడు మూలలు ఉల్టా తీసేటప్పుడు కంపల్సరీ టక్స్ అనేది పెడితేనే నీట్గా వస్తుందండి, లేదంటే నీట్గా రాదు. నేను ఇది హెమ్మింగ్కు పెట్టట్లేదు కాబట్టి లోపలికి అంతా అనుకొని ఒక కుట్టు అనేది వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా వేసినట్టయితే మీకు నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. అందుకే చూపిస్తున్నాను మీకు స్టెప్ బై స్టెప్. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇది లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు మనము వీప్ పట్టు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా డాట్స్ పెట్టుకొని మనము వీప్ పట్టు అనేది వేసేసుకోవాలి.
ఇక్కడ మనము డాట్స్ పెట్టిన దగ్గర కంపల్సరీ మలవాలండి. ఇప్పుడు దీని మీదకి వెళ్ళి అనుడు కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇది లోపలికి మడిచి పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నట్టయితే మనకు హెమ్మింగ్కి ఈజీగా ఉంటుంది, పక్కలలో జాయింటింగ్ కూడా ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, మనకు ఇక్కడ జాయింట్తో పాటు ఏ విధంగా వచ్చిందో. ఇలా ఉంటే కొంచెం బోడగా అనిపిస్తుంది కదండి, అందుకే నేను లేస్ తోటి మళ్ళీ ఒక కుట్టు అనేది వేద్దామనేసి అనుకుంటున్నాను. ఇలా అయితే సింపుల్గా అనిపిస్తుంది అనేసి లేస్ వేస్తున్నానండి. ఫస్ట్ గల్లా మధ్య భాగంలో వేస్తున్నానండి. ఈ విధంగా పెట్టి మూలకాడ లేస్ అనేది ఇలా ఫోల్డ్ చేయాలండి. అలా అయితేనే షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, నెక్ యొక్క షేప్ అనేది. లేదంటే నీట్గా రాదు. మనం ఇంత కష్టపడి కుట్టింది కూడా వేస్ట్ అయిపోతుందండి. ఎక్కడెక్కడైతే మూల ఉందో అక్కడ ఈ విధంగా ఫోల్డ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, లేస్ అనేది వేసేసరికి ఒకటేసరి గల్లకి ఎంత లుక్ వచ్చిందో. ఇక్కడికి ఇలా తీసేసి ఇప్పుడు గల్లకు కూడా వేయాలండి మెడ భాగంన. ఈ విధంగా మెడ భాగంలో కూడా లైస్ అనేది కుట్టుకోవాలి. ఇది అనేది మీ ఇష్టం అండి, నచ్చితే కుట్టుకోవచ్చు, లేదంటే అలానే ఉంచుకోవచ్చు. నాకు సింపుల్గా అనిపించింది అనేసి లైస్ అనేది వేసాను. చూసారు కదా, మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఎంతో అందమైన డిజైన్ కేవలం మనకు ఐదు నిమిషాలలో రెడీ అయిపోయింది. చూసారు కదా, అంతే అండి.
ఈ విధంగా మనకు వస్తుంది. మొత్తం కుట్టిన తర్వాత కంప్లీట్గా మనకు ఈ విధంగా డిజైన్ అనేది వస్తుందండి. చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ, బాయ్.